Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
హరి హరి రమణారి
శ్రీరామచంద్ర అభినందన సీతవచన కోటి భానుతేజ శ్రీరామ తండ్రి వాయి ఈ కొనలేని కథ
భానుతేజ. ఆయన మేము బుడజంగలము, బుడజంగల కళాకారులము.
ఆ, ఆహా,
మాది లగ్మచంద మండలము, గ్రామం కనకాపురం వడ్డాలు, ఊబిది చిన్న గంగరాము, Gandham_Nadipi గంగారాము, ఊబిది గంగారాము, ముగ్గురం బుడగజంగల కళాకారులము.
ఉమ్, ఆవ్, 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 గంగారాం కళాకారులం.
గొలుసురాజు కథ, విరిగలదేవి కథ.
ఉమ్, ఆహా,
ఈ గొలుసురాజు విరిగలదేవిది మొదటి భాగము కథ సురు పెడుతున్నాము, కథ చెప్తున్నాము.
ఆ, ఆ, ఆవ్, అవును,
ఆలోచించి వినండి.
ఈనాటి వాళ్ళు ఆలోచించి వినండి మా కథని సయనుండి.
ఆ, అవును,
గొప్పవాడును గాను గోవిందుడను గాను చదువు లేదు నా వద్ద, సంగీతంబు లేదు.
లేదు లేదు.
నోట రాసిన రాత నోడంగ దిద్దిన తప్పులు మన్నించుండి తండ్రులారా.
ఆ, రామా
తందాన తందాన తందనానా తందానా తందాన
తందాన
హరి హరి
తందాన.
తందాన తందానా తందానా
తందానే తందన
ఎక్కడా పట్టంబె ఉన్నదయ్యా తందానా, ఎక్కడా పట్టంబె ఉన్నదయ్యా.
తందానా ఓ దేవనందనానా తందానా
పట్టమనగా పన్నెండు వామడయ్యా మహారాజా, పట్టమే పన్నెండు
తందానా ఓ దేవనందనానా తందానా
అరమండలము డెబ్బై ఆమడయ్యా మహారాజా, అరమండలము
తందానా ఓ దేవనందనానా తందానా
భూపతిగిరి పట్టమున్నదయ్యా మహారాజా, భూపతిగిరి
మహారాజా భూపతిగిరి పట్టమున్నదయ్యా మహారాజా
భూపతిగిరి పట్టమేలవాడు మహారాజా, భూపతిగిరి
మహారాజా తందానా ఓ దేవనందనానా తందానా
రాజు నేడు భూపతి మహారాజు మహారాజా రాజు
రాజునేడు భూపతి మహారాజే తందానా.
నాయనా. భూపతిగిరి పట్టము భూపతిగిరి దేశము.
అవునవును,
భూపతిగిరి పట్టణంలో రాజు వనంగా పరిపాలించే ప్రభుండు భూపతి రాజు.
భూపతి రాజు.
భూపతి రాజు.
భూపతి రాజు భార్య వనంగా లీలావతి. వారికి ధనము భాగ్యం శ్రీమంతము లక్ష కోట్ల పదార్థం ఉన్నది. హాదాబాద్ వరుగులు ఎలగించి కిటికీలు బంగారు కిటికీలు ఉన్నాయి.
అవునవును,
లక్ష్మి తక్కలేదు, ధనము తక్కలేదు, భాగ్యం తక్కలేదు. కానీ వాళ్ళ కడపలో సంతాన ఫలం లేక కోటి దేవుళ్ళ పూజ చేశారు.
ఆ, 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 ఉమ్.
చేస్తే ఆ దేవుళ్ళ పూజ చేస్తే ఆరికి వనంగా అముండాల పిల్ల వల్లయ్యా,
దైవామ దేవనందన
అయ్యో లీలావతి గరావ్యన్నూనా,
దైవామ దేవనందన
అయ్యో ఒక్క కొడుకు గొలుసురాజురా,
దైవామ దేవనందన
అయ్యో ఒక్క బిడ్డ శివలక్ష్మి,
దైవామ దేవనందన
అయ్యో కొడుకు బిడ్డ జన్మమెత్తినారా.
దైవామ దైవానందాన
చంద్రకాంత
అయ్యో అయ్యో భగవంతా ఓ దేవుడా.
చెల్లెలు చంద్రకాంత.
అయితే అప్పుడు మన గొలుసు రాజు శివలక్ష్మి
ఆవు
అవునవును.
ఎప్పుడు అమడల పిల్లలు జలం ఎత్తిండ్రో ఆ భూపతి రాజు హా లీలావతి
ఆవు
ఆ
కొడుకు బిడ్డలకు మత్తు భగవంతా చెప్పి
ఆవు
ఆ
కొడుకు బిడ్డల వలంగా పాలు పోసి సాదుకుంటా అన్నం పెట్టి సాది ఒక ఏడాది రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళ పిల్లలు అయినాక ఆ కొడుకుని బిడ్డని అన్నా చెల్లెలు అన్న చెల్లె కదా ఇద్దరు పిల్లలని చదువు బల్లే చదువు కేసినారా ఇద్దరుగా పిల్లలని.
అవునవును. సాది అయ్యో దేవా దేవరామ దేవరామ దేవరామ.
చదువులైనా వాళ్ళు నేర్చుతారమ్మా, చదువు చిత్రాలు వాళ్ళు నేర్చుతారా.
అయ్యో దేవా దేవరామ దేవరామ దేవరామ.
చదువు వల్ల ఎప్పుడు చదువు కేసిండ్రో
అవును
అవును.
ఇద్దరు పిల్లగాళ్ళు కూడా క్షత్రియ వంశంలో జన్మించిన పిల్లగాళ్ళు
ఆవు
పిల్లవాళ్ళు
సూర్య చంద్రుల కన్నా అందం ఉన్నారు, దగదగ దగదగ మెడుతున్నారు, పన్నెండు బిజిల్ల కాంతి ఉన్నారు.
అవును.
అన్న చెల్లెలు ఇద్దరు వడంగా చదువు క్షేత్రములు విద్య బుద్ధులు గజేంద్ర మోక్షం బాలరామని చదివిండ్రు. ఆడికి ఒక పన్నెండేళ్ల పిల్లగాళ్ళు అయినరు.
అవునవును.
పన్నెండేళ్ల పిల్లగాళ్ళు అయితే తండ్రి భూపతిరాజు తల్లి లీలావతి కళ్ళ చూసింది.
అవునవును.
స్వామి మన కొడుకు వడంగా గొలుసురాజు, మన బిడ్డ వడంగా చంద్రవతి, అంతే కదా.
చంద్రబాబు నిజం.
మన బిడ్డ చంద్రవతి మన కొడుకు గొలుసురాజు.
అవును.
పెళ్లికి పెరిగి ఉన్నారు, వీడే ఇంట్లో ఉన్నారు.
ఇంట్లో ఉన్నారు.
మరి మన కొడుకు వడంగా అడిగి చూద్దాము, అంతే కదా.
ఆవు. ఆహా.
కొడుకు పెరిగితే తండ్రికి బరువు, బిడ్డ పెరిగితే తల్లికి బరువు.
బిడ్డ పెడితే తల్లి భర్తీ. ఆవు.
మన బిడ్డ ఏబట్టి నాకు బాధ, కొడుకు ఏబట్టి నీకు బాధ.
నిజం.
మన కొడుకు బిడ్డకు పెళ్లి చేసి అంటే మన గండం తీరిపోతుంది, అంతే కదా.
బాధను ఒడిసిపోతుంది. ఆవు నిజం.
అని ఆ భూపతి రాజు అమ్మ కొడుకు వద్దకు తండ్రి వస్తున్నాడు.
దైవామ దైవానందాన
అయ్యో కొడుకరారా నా గొలుసు రాజా,
దైవామ దైవానందాన
నేను ప్రేమతోటి నీకు పెళ్లి చేస్తా,
దైవామ దైవానందాన
అయ్యో చేసుకుంటావా నాలేగా.
దైవామ దైవానందాన.
కొడుకా గొలుసు రాజా, నాకు లేక లేక ఒక కొడుకు,
నాయనా
అవును
నీ తోడ పుట్ట చెల్లెలు చంద్రవతి.
అవును.
కానీ నువ్వు పెళ్లికి పెరిగి ఉన్నావు, వీడే ఇంట్లో ఉన్నావు. నేను వాతిక దేశాలు తిరిగి నీకు తగిన శ్రీకాంతం తెచ్చి పెళ్లి చేస్తా, చేసుకుంటావా కొడుకు అని చెప్పి.
చేసుకుంటావా?
కుమారా, నీకు పెళ్లి దాకా ఎత్తక దేశం తిరిగి చక్కని సిరిగా తీసుకొచ్చి పెళ్లి చేస్తా అంటున్నావు.
అవును.
నానా నానా భూపతి రాజా ఓ తల్లి నీలవతి,
ఆహా.
లీలావతి.
నేను పెళ్ళనుడు గాను మీరే పెళ్లి చేస్తారు కదా, నాకు ఎటువంటి కావాలని చెప్పన్నా.
అవు.
నా తోడ పుట్టిన చెల్లెలు చంద్రకాంత ఏ విధంగా ఉంది?
ఏ విధం ఉన్నది?
కుసుమితే కుంకుమ, పలుకుతే పగడాలు, అడుగు అడుగు పెడితే మాడు పసుపు రాలుతుంది.
పౌడాలు పసుపు కుంకుమ.
ఆ వడవంటి శ్రీకాంతం అయితే పెళ్ళాడతా, లేకపోతే తోడ పుట్టినా చెల్లెనైతే పెళ్ళిలాడుతా కన్న తండ్రి నేను.
అయ్యో రామా దేవా రామా, దేవరామా దైవానందన.
చెల్లెవడ వంటి శ్రీకాంత కావాలా, లేకపోతే నేను పెళ్లిలాడబోను.
అయ్యో రామో దేవరామా దేవరామా దైవానందన.
నానా, మన చెల్లె చంద్రకాంత ఏ విధంగా ఉంది?
ఆహా, ఏ విధమున్నది?
కుసుముదే కుంకుమ పలుకుతే పగడాలు రాలుతున్నాయి.
రాలుతుంది
అటువంటి శ్రీకాంతం తీసుకొచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా, లేకపోతే తొడగొట్టే చెల్లి పెళ్ళి ఆడతారే నానా.
చేసుకుంటా. భూపతి రాజా
ఆ మాట విని తండ్రి
కన్న కొడుకు వలంగా అవత్త చెల్లిని పెళ్ళాడతాను ఎప్పుడన్నాడు?
ఆ మాట విన్నాడు.
తోడబుట్టిన చెల్లెలు పెళ్ళాడుతున్నాడు.
కొడుకు చెల్లెని పెళ్ళాడతాన్న మాట వినికేలి తండ్రి వనగా భూపతి రాజు తల్లి లీలావతికి అమ్మ గుండెలైనా గుబెల్లు అన్నాయి.
ఆహా,
అయ్యో
దైవామ దైవానందాన
దైవామ దైవానందాన
అయ్యో కొడుకరారా నా గొలుసు రాజా,
దైవామ దైవానందాన
నువ్వు పాపి మాటలు మాట్లాడితీవీరా.
దైవామ దైవానందాన
అయ్యో తోడ పుట్టినా నీ చెల్లెరా,
దైవామ దైవానందాన
అయ్యో చెల్లెని పెళ్ళి లాడతా అంటే కొడుకో
దైవామ దైవానందాన.
కొడుకా గొలుసు రాజా, పాపిష్టుడా పాపి కర్ముడా దుష్ట దుర్మార్గుడా,
దుర్మార్గుడా.
ద్రోయుడా,
తోడబుట్ట తోడు ఒక కన్న రెండు చెక్కలు,
అవు
అవునవును.
తోడబుట్ట చెల్లె ప్రేమతో చూసుకోవాలి కానీ తోడబుట్ట చెల్లె పెళ్ళాడు
ఆహా,
లోకం లేని మాట.
పాపదోషుడా.
ఈ లోకం లేని మాట.
ఈ దేశం మీద దేవలోకం మీద నరలోకం మీద ఎవరి నోట ఉంటే వెళ్ళి మాట నీ నోట ఉంటే వెళ్ళి
అవు అవు
వెళ్ళి
ఎంత పాపమైన మాట మాట్లాడు కొడుక.
అవు
పాపి మాటలు అవి.
కొడుక ఇటువంటి మాటలు వదిలిపెట్టు.
అవు
చెల్లెవటవంటి సుందరి నేనే పుట్టినా, నేనే రాజున్నా, మరి నాకే పుట్టిందా బిడ్డ?
అవు అవు
దేశం మీద నా అటువంటి రాజులు ఎంతమంది లేరు,
మొత్తం మంది మొత్తం మంది
అవు
మరి నా బిడ్డ అటువంటి బిడ్డలు ఎంతమంది లేరు.
ఉండొచ్చు
నేను అతిక దేశాలు తిరిగి నీకు తగిన శ్రీకాంతం తీసుకొచ్చి చెల్లి అటువంటి అందమైన శ్రీకాంతం తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తారు.
అని
కానీ చెల్లి పేరు ముట్టగా చెప్పి గొలుసు రాజు పలపల ఏడ్చిండు.
ఆవు
వేశాడు,
ఆ లీలావతి పలపల ఏడ్చాది.
ఏడ్చి
భగవంతా నా కొడుకే నా బిడ్డ మీద కన్ను పెట్టాడే,
అవు
కనిపెట్టాడు పాపికర్ముడు.
పాపిష్టుడు పాపికర్ముడు, మరి నా బిడ్డ అటువంటి శ్రీకాంత్ దొరుకుతో దొరకదు. భగవంతా నీ దయ చెప్పి కోటి దేవుళ్ళకు కోటి దండాలు పెట్టింది.
పెట్టి
అవునవును.
పెట్టి భూపతి రాజు ఏమంటాడు, బామ లీలావతి మన కొడుకైతే పాపిష్టుడు, మన బిడ్డ మీద కన్ను పెట్టాడు.
అవు అవు
కనిపెట్టాడు.
ఆ కన్ను పెట్టేదానికన్నా నేనే బతిక దేశాలు తిరిగి మరి తగిన శ్రీకాంత్ తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేస్తాను అని చెప్పి భార్య సెలవు తీసుకొని రాజు భూపతి రాజు కోడల కోసమై వనంగా పెట్టబోతుండు.
అవు అవు
ఆ రాజు వనంగా దేశాల పన్న కూడా అయ్యో భగవంతా రాజు నేడు భూపాతి రాజు అయ్యో భగవంతా
రామ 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 దైవ రాఘవ తార తార అయ్యో భగవంతా.
దేశాల పన్నా తిరుగుతాడో
దైవామ దైవామ
పడమట దేశం తిరుగుతున్నాడు,
దైవామ దైవామ
దక్షిణ దేశం తిరుగుతున్నాడు,
దైవామ దైవామ
తూర్పు దేశం రాజు తిరిగరా, నాలుగు కాళ్లను తిరిగినా గాని
దైవామ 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 దైవామ
బిడ్డ వటవంటి శ్రీకాంత
దైవామ దైవామ
ఎక్కడ దొరకబోదు భగవంతా.
దైవామ దైవామ.
నా బిడ్డ వటవంటి శ్రీకాంత దొరకదా,
దొరకదు.
దొరకదా?
నేను తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేయనా అని చెప్పి రాజు దేశాల పన్న ఎప్పుడు తిరుగుతా చెప్పి వెళ్ళిండో
పెళ్లి చేస్తా
వెళ్ళిండో.
ఎల్లిండు
చెల్లెని పెళ్ళి ఆడతా అని చెప్పి గొలుసు రాజు అన్నాడు కదా.
అన్నాడు కదా భగవంతునికి మానమైంది.
ఆ మాట భగవంతునికి అర్థమైంది. ఏమిరా పాపిష్టుడు పాపికరముడు దుష్టుడు దుర్మార్గుడు తోడబుట్ట చెల్లె సరి చంద్రవతిని పెళ్ళాడతానండే గొలుసురాజు.
గొలుసురాజు
చెల్లెని పెళ్ళాడతానానికే పన్నెండేళ్ళ అనవాసం.
అనవసరం
ఇతనికి చెల్లాటవంటి శ్రీకాంత్ దొరకద్దు, ఇతనికి పెళ్లి కావద్దు, ఇతను పన్నెండేళ్ళు కష్టపడాలా అంతే కదా.
దొరకద్దు, పెళ్లి కావద్దు, కష్టపడాల,
భార్య ముఖం ఇతడు చూడద్దు, ఇతని ముఖం భార్య చూడద్దు అని చెప్పి భగవంతుడు పన్నెండేళ్ళ అనవాసం పెట్టిండు.
భార్య చూడద్దు, అవునవును
వాళ్ళ గొలుసు రాజుకు.
అనవాసం గొలుసురాజుకు
అవు.
గొలుసురాజు
అనవాసం పెట్టి మరి దేశాల పన్న రాజ్యాల పన్న అందమైన శ్రీకాంతులు ఉంటారు కదా, ఆ అందాలన్నీ మారు మారగొట్టిండు.
మారగొట్టిండు.
మారగొడితే భూపతి రాజుకు అదంతా తెలియదు, నా బిడ్డ అటువంటి శ్రీకాంత లేదా అని పడమటి దేశం పోయిండు, కానీ దొరకలేదు.
తెలియదు, ఓ లోకంలో దొరుకుతారు, దొరకలేదు,
దొరకాయ.
తూర్పు దేశం పోయిండు, దొరకలేదు.
అవు. దొరకాయ.
దొరకలేదు.
దక్షిణ తూర్పు ఎన్ని దేశాలు తిరిగినా కానీ బిడ్డ అటువంటి శ్రీకాంత తిరగలేదు, దొరకలేదు.
నాలుగు కాండాలు అవును
ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, ఆరు నెలలు తిరిగిండు.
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 ఆరు నెలలు బిడ్డ అటువంటి శ్రీకాంత కోసం తిరిగినా కానీ ఆ బిడ్డ అటువంటి శ్రీకాంత దొరకలేదు, అతడు అనుభవించలేదు.
ఆహా.
అనుమతించలేదు.
తిరిగి తిరిగి రాజు వడంగా మూరెడంతా గడ్డమైనాది, జానడంతా మిసం పెరిగినాదమ్మా.
అయ్యో దేవా దేవరామ దేవరామ దేవరామ
రాజు అవతారం మారిపోయినాది, సాధు సన్నాసుల వేషమైనాడమ్మా.
రాఘవ రామ దేవరామ దేవరామ దేవరామ.
క్షత్రియ అంశం మారిపోయింది. సాధులు సన్నాసులు గడ్డం మిసం పెట్టుకుని ఎట్లుంటారో ఆ విధంగా అయిపోయిండు.
అవు. అయిపోయాడు.
మళ్ళా కడుపులో అన్నం లేక, నోటిపైన జలం లేక, కంటికి నీరు లేక, నడిచిన కాళ్ళకు పొక్కులు వచ్చిన ఊపిరి చేతులు ఊరు దిగి మనిషే మారిపోయిండు.
అవు. అవు.
మారిపోయారు.
మళ్ళీ పోయింటికి వచ్చాడు.
మారిపోయి భగవంత నాగా దిగింత కచ్చే
అవు.
అవును
బెమ్మ రాసిన రాత తుడిసిన తప్పది,
అవు.
తప్పది,
నా బిడ్డ అటువంటి శ్రీకాంత దొరకపాయని చెప్పి
ఆహా.
దొరకపాయని.
ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అయ్యో భగవంతా ఇంటి వద్దకు వచ్చుతున్నాడు భూపతి రాజు.
రామ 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 దైవ రాఘవ తారకాల అయ్యో భగవంత.
దేవుడా ఇంటి వద్దకు వచ్చినాడు భూపతి రాజు. కొడుకరార నా గొలుసు రాజా నన్ను కన్నాలేగా.
రామ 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 దేవ రాఘవ దేవ రామ అయ్యో భగవంతా.
ఇంటి వద్దకు వచ్చి కొడుకా గొలుసురాజా అని చెప్పి పిలిచిండు.
వచ్చి
పిలంగన గొలుసురాజు కళ్ళ చూసిండు. ఏమిరా నన్ను పిలుస్తున్నాడు ఎవరో చెప్పి ఏడంతల మేడ దగ్గర చూశాడు. చూసేవారి గడ్డ మూడు గడ్డ ఉంచాడు మిస్సము తండ్రి లెక్కలేడు, మారిపోయిండు.
జానడు మిస్సం అయిపోయింది, మారిపోయిండు.
ఈడెవడో బిచ్చాడు వచ్చాడు, సాధు సన్నాసి వచ్చి కొడుకు అని పిలుస్తున్నాడు ఈడెవడో చెప్పి ఏడంతరాల మేడ దిగే తందానా తనోయ్ ఎవడవురా నీవు కూడా తందానా తనోయ్ ఎందుకు రకచ్చినావు తందానా తనోయ్.
తందానే తానా తందానా.
నీ దేశం ఎక్కడ, రాజ్యం ఎక్కడ, నా వద్దకు వచ్చి కొడుకని పిలుస్తున్నావు, ఎవడెవరా నువ్వు?
చూడు బాబు, ఒరే కొడక గొలుసు రాజా,
అవు
ఏమి
నేను వడవడి ఎక్కడి వాడిని గాను, నీ కన్న తండ్రి భూపతిరాజుని, నీ భార్య కోసం పోయి తిరిగి తిరిగి ఇట్లయిపోయినని చెప్పని మంగళవారం తెప్పించి సవరించుకొని
నీవు నా తండ్రివా? ఛీ పాపిష్ఠుడా,
అవునని చెప్పి నేను ఇప్పుడే చూపిస్తాను చెప్పి
తండ్రిని తండ్రిని తండ్రి అని మూడు మట్టణాలు మట్టలు వేసుకుంటే ఎప్పుడు అన్నాడు.
అవునవును
ఏమిరా మరి నా వద్ద వచ్చి నీ తండ్రి నీ తండ్రి అని చెప్పి ఏడుతున్నాడు.
అవు
ఏడుతున్నాడు.
మరి ఏ అవతారం అయితే కాదు, మరి ఇప్పుడే చూస్తా తండ్రి కాడ అని మంగళోడిని దొలకచ్చి గుండు తిప్పించిండు, ఎంటికలు తిప్పించిండు, గడ్డం గురికిచ్చిండు, మిషన్ తిప్పించిండు.
అవు సవరించాడు
తీర్చేవారికంటే అప్పుడు తండ్రి పోలికి వచ్చింది.
భూపతిరాజే.
తండ్రి పోలికి వచ్చేవారికంటే అప్పుడు గొలుసు రాజు ఏమంటాడు, నానా నాన్న రావే భూపాతి రాజా, చెల్లె అటబట్టి శ్రీకాంత దొరికినాదా,
అయ్యో దేవా దేవరామా దేవరామా దైవరామా,
చెల్లెవడబట్టి శ్రీకాంత దొరికినాదా, మాట్లాడినావా నానా?
అయ్యో దేవా దేవరామా దేవరామా దైవరామా. కుమారా, చెల్లెవడవడి శ్రీకాంత్ దొరికిందా చెప్పంటున్నావా?
నానా అవును
అవు
నాయనా, నువ్వన్నమాట ప్రకారము తోడ ఉట్టచల్లి చంద్రకాంత ఏ విధం ఉన్నదో అదే విధము శ్రీలంకి వెతకచ్చి పెళ్లి ఎత్తనే చేసుకుంటా,
అవును
అవు
లేకపోతే పెళ్లి వాడని చెప్పి చెప్పన్న మాటకు నీ మాట మీద కట్టుబడి రాజదేశం వెతికిన పడమట తూర్పు దక్షిణ ఉత్తర నాలుగు దేశాలు తిరిగిన చెల్లెవడవంటి శ్రీకాంత దొరకాలే,
అయ్యో రామా ఓ దైవానందానా,
ఎంత తిరిగినా కొడుక పుడవీలా దొరకాలే,
ఎంత తిరిగినా కొడుక పుడివీలా దొరకాలే,
రార తండ్రి కొడక కుల సూరాజా,
రారా తండ్రి కొడుకా గొలుసు రాజా,
తండ్రి వద చెల్లె మీద మాట విసావెట్టు,
అయ్యో రామా ఓ దైవానందానా,
పాడు మాటలు పాపి మాటలు మాట్లాడకు,
అయ్యో రామా ఓ దైవానందానా.
పాడు మాటలకు మాట్లాడకు కుమారా, తోడ ఉట్ట చెల్లె వడవడి శ్రీకాంత్ దొరకలేక తిరిగి వత్తి కుమారా దొరకడ తండ్రి
ఆహా,
అవు
అయితే నా తోడ పుట్టిన చెల్లె చంద్రబాబు అటువంటి శ్రీకాంత్ దొరకలేదా?
దొరకలేదు.
నానా నా చెల్లె అటువంటి శ్రీకాంత్ ఎప్పుడు దొరకలేదు.
అవు
అవునవును
రేపు ఒక దినం ఎల్లుండి సోమవారము,
అవు
సోమవారం
సొక్కమైన సోమవారం నాడు చెల్లెనైనా పెళ్లిలాడతా తాడో తందాన, నాన్నరావే భూపాతి రాజా తాడో తందాన,
తారే తందన దేవి రామో తారో తందాన, దైవశంకర తాళాజాలో తారో తందాన,
చెల్లెకు నాకైనా నానా తాడో నువ్వు పెళ్లి అయ్యారాదే తందానా.
తారే తందనా దేవి రామ తారో తందాన దైవ శంకర తారాజాల తారో తందాన.
రాజా రాజు
నానా చెల్లె వడవంటి శ్రీకాంత్ దొరకలేదని చెప్పి నీ నోటుకుంటారు అన్నావు అంతే కదా?
ఆ ఆవు
నీ మాట నీకే. చెల్లె వడవంటి శ్రీకాంత్ దొరకపోతే చెల్లెనే పెళ్లి చేస్తాను.
ఆవు ఆవు
మరి చెల్లె వడవంటి శ్రీకాంత్ దొరకలేదు అంతే కదా?
ఆ ఓహో.
రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం, సుఖమైన సోమవారం నాడు పందులు వేసి ఆ చెల్లెకు నాకు పెళ్లి అయ్యు.
అదే
ఆ మాట విని కన్న తండ్రి వడబడి రాఘవ భూపతిరాజు నీలవతి ఆ పడపడ వడబడి పలపల ఏడ్చుకుంటా ఎన్ని మాటలు చెప్పినా తెల్లి మీద కన్ను పెట్టని చెప్పి పాపికరం కులదుడు అని చెప్పి తల్లిదండ్రులు ఏడ్చుకుంటా ఎడతల మేడ మీద పడిపోయినరు.
అవునవును ఆహా అవును అవునవును
వాళ్ళకు నోట్లోకి వెళ్ళి మాట వెళ్తలేదు.
పడిపోయినరు, వెళ్తలేదు.
ఆవు
భగవంతా ఎంత ప్రావిష్టులు మా గర్భణం పుట్టే ఇడు పుట్టేందామా, పుట్టి గిట్టల కిందికి అయిపోయా.
ఆహా కులదోడు పుట్టకిందా
పది మంది దేశాల పన్న మా మాన మధ్య తోటకు బిడ్డల వెనక తోడగుట్ట శిలని పెళ్ళాడితే మా ఇలో వస్తా చెప్పి ఇద్దరు భార్య భర్తలు ఇంట్లో ఏడ్చుకుంటూ ఉన్నారు.
అవును
ఉన్నారు.
ఇంట్లో ఉండంగా ఏడంతరాల మేడ మీద గొలుసు రాజు ఏడంతరాల మేడ మీద కుర్చీ వేసుకొని కుర్చీ మీద కూర్చుండి ఆకి వీడ నోట వేసుకున్నాడు.
నోట వాకులు వేసుకొని ఉన్నాడు. అవు అవును.
నోట వేసుకొని నమ్మి అనంగా
అదే సమయమున
కొను కొలుసు రాదు
ఆ టైం లోపల ఆ ఒళ్ళే ఉన్నది బోహం కమల.
బోంకమల
తంబల్లా
బోహం కమల మంచి నీళ్ళ బాయిపోయి కడబెట్టి నీళ్ళు తీసుకొని నెత్తి మీద మనం కడవెత్తుకొని ఆ బదారు ఆ ఏడంతర మెడ కిందకి వస్తున్నది.
అవును అదే
రావంగా ఈ
ఆమె అందం చూసింది.
తోవ పని అవుతుంది.
గొలుసు రాజు ఆ బోహం కమలని కళ్ళ చూడలేదు.
అవు
చూడక నోట ఆకిడ వేసుకున్నాడు కదా, ఆకివిడ మనం ఊత్తా అని చెప్పి ఆ ఏడంతల మేడ దగ్గర కింద ఊసిండు.
అవు ఆహా
కింద ఊస్తే చూసినట్టు ఆ ఊత వచ్చి అమ్మ భోగం కమల మీద పడ్డదమ్మో.
దైవామ దైవానందాన
అయ్యో భోగం కమల మీద పడ్డదిరా,
దైవామ దైవానందాన
అయ్యో భోగం కమల కళ్ళ చూసానమ్మా,
దైవామ దైవానందాన
ఇది కాకి పెరిగేనా ఓ దేవుడా,
దైవామ దైవానందాన
అయ్యో ఇది పిట్టి పెరిగేనా భగవంతుడో.
దైవామ దైవానందాన.
ఏమిరా నీ పోవంగా నా తప్పకుండా రేఖ మీద పడ్డది, ఇది కాకి ఎరిగిందా పిట్టి ఎరిగిందా అని చెప్పి అటు ఇటు చూసి మీ కొంగ పై చూసుకున్నది.
అవు ఆహా చూశారు
రేఖ పళ్ళ చూసుకున్నదంటే ఆకిడమనంగా ఆకిడముది భగవంత. అటు ఇటు చూసేవరంగా మీది చూసింది.
పగ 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 నవ్వుతున్నాడు.
పైకి చూశారు.
మీరు చూసేవారికంటే ఏడంతర మేడ మీద ఉన్నాడు గొలుసు రాజు నవ్వుతున్నాడు.
అవు
ఆహా
ఆ నవ్వేటి గొలుసు రాజు చూసింది.
చూసింది.
ఓరి పాపిష్టుడా గొలుసు రాజా, పాపిష్టుడా పాపికర్ముడా దుష్ట దుర్మార్గుడా,
కులదోయుడా
ఆహా
పాపన్న పాపకర్ముడవు, నీవు తోడ ఉట్ట శల్యని పెళ్ళాడుతున్నావు,
ఆహా
కన్ను పెట్టినావు.
తోడ ఉట్ట శల్యం మీద కన్నేసి తోడ ఉట్ట శల్యం సోమవారం పెళ్లి చేసుకుంటున్నావు, తోడ ఉట్ట శల్యానికి పెళ్లి కాదురా
అవు
కాదు
పాపిష్ట, తోడ ఉట్ట శల్యాన్ని పెళ్లి చేసుకున్నా నువ్వు బతకలేవు. కానీ నీకు వేసిరికాంత నరలోకం మీద వేసిరికాంత నీకు దగది,
నగరు.
దగది
నీ తోడ ఉట్ట శల్యం కూడా నీకు దగది.
దగది
కానీ నీకు దగాలంటే నేను చెప్పినట్టు వింటే నీకు భార్య దొరుకుతుంది, లేకుంటే దొరకది
దొరుకుతుంది.
అవు
అని ఏమంటే చెబుతుంది భోగం కమలా.
అవునవును
ఓరి గొలుసు రాజా నీకు ఎసరికి ఇంతగా అంతగది కానీ
అవు
దగది కానీ
ఈడికి పన్నెండు ఇరవై ఆరు డెబ్బై అమడ మీద ఏడేడు గంగలు, ఏడేడు గంగల అవతల నల్ల రేగడి, నల్ల రేగట్ల పుల్లమని భూముళ్ళు, పుల్లమని భూముల మక్త కోనేరు, మక్త కోనేరు గడ్డకున్నది మన ఎలికి చెట్టు అంతే కదా.
ఆమడ మీద పుల్ల భూములు భూములు అవును.
ఎలికి చెట్టు కూడా సూర్య మండకి ఏడు కాయలు, ఏడు కాయలలో ఉన్నది విరియాల.
ఆహా ఇరియాల
ఆ ఏడు కాయలు నాకు సూర్యమండ కూడా దగదగ మెరుచుకుంటూ ఉంటాయి, కుమ్మరి సాధనట్టు తిరుగుకుంటూ ఉంటాయి.
ఉంటాయి.
దేవేంద్రుడి బిడ్డ ఇరియాల.
నీవు వీరుడవైతే, వీరుడవు సూర్యుడవైతే అవి నరలోకంలో ఉన్న పిల్లలు కావు,
అవు
కావు.
దేవాల ఇంద్రుడి బిడ్డలు.
ఇంద్రుని బిడ్డలు
ఇంద్రలోకంలో ఉన్న దేవగన్యలు
దేవగాని.
దేవకన్యలు
మక్త కొండలు తాళం చేసుకుంటా ఆ ఎలికి చెట్టు కూడా ఎలికి కాయలు ఉంటుంది విరిగాల
అవు
ఇరియాలు ఉంటుంది.
అంతే కదా. ఆ విరిగాలైతే ఆ దేవగన్న అయితే అవో నీకు తాగిన భార్యారా,
దైవామ దైవానందాన
అయ్యో నరుల శ్రీకాంతలు ఓ దేవుడా,
దైవామ దైవానందాన
అయ్యో నీకు దొరకబోరు గొలుసు రాజు.
దైవామ దైవానందాన.
గొలుసు రాజా, నరుల శ్రీకాంతలు నీకు దొరకరు, మరి నీ అంత అందమైన ఆడి శ్రీకాంతలు ఎక్కర్లేరు,
అవు దొరకరు.
లేరు.
మరి తోడ ఉంటే సెల్లె నీకు దగదు.
దగదు.
కానీ వీడికి డెబ్బై ఆమడ దూరం పోయి ఆ విరియాల దేవుని ఎత్తిన నీకు తగుతుంది,
అవు అవు
దగుతుంది.
నీకు తగిన భార్య అవుతుంది, లేకపోతే నీకు తగది, నువ్వు శ్రీమోకం చూడవు అని చెప్పన్నది.
అన్నది.
అని ఎప్పుడు వెళ్ళిపోయిందో
అవు
అవును
గొలుసురాజు ఆ మాట విన్నవాడు
అవు
అవును. ఆహా
ఏడేడు గంగ దాటిపోతే నల్ల రేగట్ల మక్త కొనిన గడ్డకు ఎలికి చెట్టుకున్నదట సూర్యమండకి ఏడు కాయలు,
అవు అవు
ఆహా
ఏడు కాయలలో విరిగల తగ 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 మండుకుంటున్నదట దేవగన్నే ఇంద్రుని బిడ్డ అంతే కదా.
ఆహా అవును.
ఎక్కడుందో విరియాల విరియాల
విరియాల విరియాల విరియాల
బామరవే విరియాల ఓ బామ,
బాలవై తందనాన తందాన
నిన్ను చూసేదాకా విరియాల,
బాలవై తందనాన తందాన
నా పానము ఆగది విరియాల,
బాలవై తందనాన తందాన
విరియాల విరియాల అనుకుంటారా,
బాలవై తందనాన తందాన
ఏడంతల మేడ దిగేరా,
బాలవై తందనాన తందాన
తండ్రి వద్దకు వచ్చే పిల్లాడు,
బాలవై తందనాన తందాన
తల్లి వద్దకు వచ్చే పిల్లాడు
బాలవై తందనాన తందాన.
విరియాల. బొహంకవలన్నది విరియాలని
ఇరియాల
ఆ భోగం కమల ఏమన్నది కదా,
దేవేంద్ర బిడ్డ, దేవేంద్ర బిడ్డ దేవ దేవగన్య.
భోగం కమల ఏమన్నది?
ఆహా
ఏమన్నది?
ఓరే గొలుసు రాజా నరలో శ్రీకాంత్ నీకు దగబోరు.
దగబోరు
ఆహా
ఆడ శ్రీకాంత్ చూసి ఓర్చి ఓర్వలేక తోడబుట్ట చెల్లి మీద కన్ను పెట్టింది కాక నా ఏదో సాతిపడి ఎప్పుడు ఊర్చి పగపగ నవ్వినవో నీకు నరసింహ దగ్గర ఈడికి పరిణామం ఏకమై పరంగా ఏడు గంగలు ఏకమై పడినట్టు చదువు గట్ట పుల్లమాపుతుకుల ఉర్లుగొండ వండుకుంది ఎలుక చెట్టు వేళ్ళ కాయల్లో ఉంది ఈరియాల నీకు దవ్వుతుంది అని చెప్పన్నది.
ఎలుక చెట్టు ఇరియాల తగ్గుతుంది.
ఆడవరకడి ఈరియా జోలి ముడితే గొలుసు రాజుకు చెల్లి మీద జోలి మరిచి ఈరియాల మీద ఆల అపరబడి తండ్రి వద్దకు ఎట్లా అత్తుండయ్యా?
చెల్లె మీద జోలి మార్చి. అవును.
నానరావే భూపాతి రాజా, ననుగన్న తండ్రి భూపాతి రాజా,
రామా దేవరామ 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 రామ.
ఇరియాల జాడల్లా నేను పోతా, విరియాలని నేను తీసకత్తానా.
అయ్యో దేవా దేవరామ దేవరామ దేవరామ.
కుమారా, ఏం మాట తండ్రి?
నానా
ఆహా
ఈరియా జాడని పోయి
కానీ ఈ నరుల శ్రీకాంతుల్ని పిల్లాడ దేవేంద్ర బిడ్డ దేవగన్య
పోయి
ఓహో
విరియాలదేవి వీడికి పన్నెండు ఆమడ మీద ఏడేడు సముద్రములు ఏకమై పారంగా సముద్రములు దాటిపోతే ఉర్లుగొండ మక్త కోనేరు, మక్త కోనేరు గడ్డకు వెలికి చెట్టట, సూర్యమండ కూడా వేడు కాయల విరియాల దేవునిదట.
ఆహా
దేవగన్య విరియాలను తెచ్చదానే ఓ నాన్న,
బాలవై తందానా తందానా
నాకు సెలవులు పెట్టే ఓ నాన్న,
బాలవై తందానా తందానా
చిన్నగా పోయేదానే ఓ తండ్రి,
బాలవై తందానా తందానా.
విరియాలని చూసేదానే ఓ నాన్న,
తందన తందన తందానా
దాన్ని చూసేదాకా ఓ నాన్న
బాలవ తందనానో తందానా
నా పానమే ఆగది ఓ నాన్న.
తందన తందనానో తందానా.
నానా నేను పోతా విరియాల
ఆహా
ఈరియా జాడకు
దేవిని తెత్తా, విరియాల దేవి ముఖం చూసేదాకా నా ప్రాణం ఆగది.
ఆగది.
నీ నోటు గుంటా సెలవు పెడితే వేగరంగా వెళ్ళిపోతాను నాన్న.
కుమారా, ఇంద్రుడి బిడ్డ వీరియాల తీసుకొస్తాడు అని
కుమారా
ఆహా
అద్దునా తండ్రి కులసు రాజా, ఇంద్రుడి బిడ్డని చేతుకు దొరకది తండ్రి.
అయ్యో రామా దేవా రామా దేవా రామా నా దైవానందనా.
ఈడగాదో కొడుక ఆడగాదు, ఏడు గంగల అవతల ఉన్నదిరా నా తండ్రి.
అయ్యో రామా దేవా రామా దేవా రామా దైవానందనా.
కుమార బుద్ధులయ్యనడిగన తండ్రి గొలుసు రాజా, లేక లేక ఒక కొడుకు నా తండ్రి, లేక లేక ఒక కుమారుడవు.
ఆహా
అవును.
ఈరియాల జాడకొయ్యి తెత్తాడు వాని ఈడగాదు ఆడగాదు, ఏడు గంగలు ఏకమై పరగ నటేశ్వర గట్ల పుల్ల మా పోపు కుండల ఉర్లు కొండ ఒడ్డుకు ఎలికి చెట్టు ఏడు కాయల ఉంది ఈరియాల ఇంద్రుడి బిడ్డే.
ఎరుక చెట్టు
అంటే నీ గుర్తా?
ఆ ఏరియాలను తీసుకొచ్చేదానికి లక్షల మంది పోయి ఎంతోమంది అతమైపోయారు కొడుక.
ఎంతోమంది చచ్చిపోయారు.
లక్షల వేల మంది చెట్టు ఉర్లి ఆ గంగలో వాడు చచ్చిపోయిండ్రు, బావిలో చచ్చిపోయిండ్రు, గంగలు దాట్లేక గంగలో కొడుకపోయిండ్రు.
ఉర్లి అట్లా
కొడుక నీకు తగది అద్దు తండ్రి నా మాట వినువు కొడుక,
శ్రీరంగ కొడకపోయారు.
అయ్యో రామా ఓ దైవానందనా.
నరుల శ్రీకాంతాల పెళ్లి ఎత్తర కొడుక.
అయ్యో రామా ఓ దైవానందనా.
అద్దు తండ్రి నా మాట విను కొడుక.
నా కొలుసు మహారాజా.
నానా హద్దు నరుల శ్రీకాంతుల పెళ్ళి ఎత్తన్నావు,
అద్దురా తుమారా? అవు
ఆవు
మరి ఆరు నెలలు తిరిగి వచ్చినావు, ఒక్క శ్రీకాంతం వచ్చినావా?
దొరకలేదు, ఇంకా లేరా ప్రపంచం మీద?
లేరా?
ఇంకా మత్తు ఉన్నారు.
మరి ఆ నాలుగు కళ్ళలు తిరిగి అన్నావు, అన్ని దేశాలు తిరిగి అన్నావు, ఇంకా వేరే దేశం ఎక్కడున్నది?
అవు
ఇంకా ఎందుకంటే చిన్న చిన్న పల్లెలు చిన్న పల్లెలు పెద్ద పల్లెలు
దుబాయ్ పోతావా? నానా
అవు
తిరగలే, పెద్ద పెద్ద ఊళ్ళు తిరిగినా.
నీ మాట వినలేనే తనో తందాన, ఊళ్ళో కొండకు పోయేదాను తనో తందాన,
దేవి రామ తాడో తందాన దైవరాగ వాటాల తాడో తందాన.
చాలు ఊళ్ళు కొండకు పోయేదాను తనో తందాన, ఇరిగాలని తెచ్చేదాను.
తానో తందానా.
తార తందరా దేవి రామ తారో తందాన దైవశంకర తారాజాల తారో తందాన. అవు అరే
నీ మాట నేను నేను నీ మాట కింద పెట్టి ఉర్లు కొండ పోయి విరిగాలు లేకపోతే లేకపోతే నా పేరు గొలుసురాజు కాపాయ.
కాకపాయ
కుమారా, నా మాట అడుగులు పెట్టి, తల్లి మాట అడుగులు పెట్టి.
తల్లి ఏమంటది భగవంత,
అడుగున పెట్టి
అవు
గిద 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 భర్త దగ్గరికి వచ్చింది.
అవు
అచ్చాది
స్వామి ప్రాణేశ్వర, మన కొడుకు కూడా ఉర్లు కొండ పోతా అంటున్నాడు, విరిగాలు దేవి నెత్త అంటున్నాడు.
ఆవు తెత్తంటుడు
మరి తెచ్చేటోటికి అడ్డం ఎందుకు అవుతున్నావు?
అడ్డం ఎందుకు అవుతుంది?
మరి తేకురా కొడుకు అని చెప్పంటే మరి చెల్లెని పెళ్ళి ఆడుతా అంటాడు.
మన బిడ్డని పెళ్ళాడుతుంటాడు
తోడ ఉట్ట చెల్లెని పెళ్ళి ఆడుతా అంటాడు.
అవు
పాపకర్ముడు
మన బిడ్డ మీద మన కొడుకు కన్ను వేసిండు పాపిష్టుడు.
కులదోయుడు. ఆవు
ఆడు ఉర్లు కొండ పోయి విరిగాలు లేని తేకపోని అంతే కదా.
తేకపోని అంటే పోని. ఆవు పుట్టకేమజా.
ఆడు పుట్టేమి జామా పుట్టకేం జామా అంతే కదా. ఆడు ఎక్కడ ఆడు అక్కడ వెళ్ళిపోయినా కానీ మనం ఇక్కడ సంతోషంతో ఉండవచ్చు అని ఇద్దరు తల్లిదండ్రులు మన మనసు కట్ట కట్టించుకుని
ఆవు నిజం స్వామి.
సెలవిచ్చిండ్రు
ఆ పిల్లాడి మీద చింత మర్చి కొడుకు పుట్ట కింద పుట్ట పుట్టల కిందకే అనుకొని ఆ పిల్లానికి సెలవు పెట్టారు.
ఆవు
కొడుకు ఎప్పుడు విరిగల కోసం పోతాడు పోయిరా అని చెప్పి ఎప్పుడు అన్నారు.
అన్నారు.
పిల్లగాడు వనంగా గొలుసు రాదు. పిల్లడు వెళ్ళినాడే మహారాజా,
బాలవతందనానా తందానా
బాలుడు వెళ్ళినాడే మహారాజా,
బాలవతందనానా తందానా మహారాజా బాలవతందనాడు తందానా మహారాజా తందనా తందనానా తందానా మహారాజా తందన తందనానా తందానా మహారాజు బాలవతందనానా తందానా
ఊరు కూడా వదిలిపెట్టే మహారాజా, చిన్నగా పోతాడమ్మా పిల్లాడు, అడివారుండమైన పిల్లాడు, తిగవారుండమైన పిల్లాడు, మూడు మూడు వారు ఆమడ మహారాజా,
తందన తందనాడు తందానా
ఆరు మూడు తొమ్మిది ఆమడ మహారాజా,
బాలబోయ్ తందనానా తందానా చాలు బాలబోయ్
పన్నెండు ఆమడ వచ్చే పిల్లాడు,
తందన తందనాను తందానా
మా దేవుని గుడి మహారాజా,
బాలవతందనానా తందానా
మా దేవుని గుళ్ళే మహారాజా,
తందన తందనానా తందానా
ముని తాత ఉండే మహారాజా.
బాలవతందనానా తందానా.
ఆ పిల్లగాడు మనకు ఊరు వదిలిపెట్టి ఒక్క ఆవిడ రెండు ఆవిడ మూడు ఆవిడ పన్నెండు ఆవిడకి తెచ్చాడు.
అవు అవు
పన్నెండు ఆవిడ మీదకి వచ్చేవారికంటే పన్నెండు ఆవిడ మీద ముని ముని తాత మా దేవుని గుడి, ఆ మా దేవుని గుళ్ళే ముని తాత తపేసి తపస్సు చేసుకుంటా
అవును.
అవు
అక్కడ కూర్చుండి తప చెప్తున్నాడు.
తపస్సు చేస్తున్నాడు
తపస్సు చేస్తున్నాడు.
ఎప్పుడు వనంగా తపస్సు చేస్తున్నాడు ఆ పిల్లవాడు గొలుసు రాజు మనకు మా దేవుని గుడి గడికి వచ్చిండు.
తపస్సు చేస్తున్నాడు.
అవు
వచ్చాడు.
వచ్చేమిరా ఇక్కడ ఇల్లు ఉన్నది, మరి ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా చూస్తా, మరి ఎరియాల ఊర్లు కొండ అంటే ఎక్కడ తొవ్వెట్లనో తెలియదు,
ఓ నమ శివ అనుకుంటారు
తెలియదు.
మరి జాడ తెలియదు,
అవు
తెలియదు.
మరి ఇల్లు ఎవరున్నారా అని చెప్పి ఆ ద్రవద కాడికి వచ్చి తొంగి చూసిండు.
చూశాడు.
చూసిండు,
తొంగి చూస్తే ముని తాత జపమాల కట్ట చేత పట్టిండు. ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని చెప్పి జపం చేస్తున్నాడు.
జపం ఎత్తున్నాడు.
జపంలో ఉండిపోయాడు.
జపం చేస్తే పిల్లగాడు ఏమంటుండు, తాత రావే ముని తాత ఇంట వేలావో ముని తాత,
అయ్యో దేవా దేవరామ దేవరామ నా దైవరామ
విరియాల నాకు జాడ చెప్పావు, ఎట్లా ఓవాలావో ముని తాత,
మంగళారతి మంగళారతి మంగళారతి.
మంగళమిదిగో రామ మనుతే సదగుణధామ శ్రీరామ.
మంగళమిదుగో రామ మనుష సద గురులే మగున రామ.
మంగళమురితాట మా దేవుడాట,
మంగళమురుతాట మా దేవుడట.
తాతగాసరుడాట పరుమకుడాట, తాత దయముడాట ధనరేకులాట.
మంగళ మంగళమిదుగో రామ మనుష సద గురులే మా.
మంగళారతి పాడేవారికి మంగళారతి వారికి మంగళారతి.
ఈడికి బలంగా మొదటి కాండం ఒడిసిపోయింది.
గొలుసురాజు కథ ఇరియాలది మొదటి భాగం వచ్చింది.
గొలుసురాజు విరియాలదేవి మొదటి కాండం ఒడిసింది.
ఆ.
తర్వాయి భాగం మళ్ళీ చెప్తాము.
ఆ.
మేము బుడగ జంగాలము, కనకాపూరు, వడ్డాల మండలము, లక్మ చంద.
అవును. ఆహా. అవును.
తర్వాయి భాగం వింటేందుకు తయారు ఉండండి. తర్వాయి భాగం మళ్ళీ చెప్తామయ్యా బాబులారా.
విజయీ భవ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.